ఈరోజు ఉదయమే మా ఇంట్లో చాలా హడావుడిగా ఉంది. ఎందుకంటే స్కూల్లో ptm ఉంది. ptm అంటే అదేమో అనుకోనేరు. ptm అంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ అండి. అందుకే ఈ హడావుడి అంతా. ptm అనేసరికి పిల్లలు ఉదయాన్నే నిద్ర లేచారా, స్కూల్ టైం కల్లా మా పెద్దోడికి నిద్ర ముంచుకొచ్చేస్తుంది. చిన్నోడు మాత్రం ఏ టెన్షన్ లేకుండా టీవీలో బాల్వీర్ చూస్తూ ఆనందిస్తున్నాడు. వాళ్ళ నాన్న పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చి తాను కూడా రెడీ అవుతున్నాడు. ఈ టెన్షన్లో ఉంటే మా పెద్దోడికి రెండు ఒకే సైజు సాక్సులు దొరకక తన టెన్షన్ తనది. మా బుడ్డోడికి ఏదో డౌట్ వచ్చింది చూడండి.
వీడియో కాళ్ళకి. చెప్పు, ఇంకా ఏంటో చెప్పు.
ఈరోజు పెద్ద
స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ రాకుండా దిగకూడదు. అవును. వాటర్లో ఏముంటాయి నువ్వు చెప్పు. వాటర్లో ఏముంటాయి? ఫిష్ ఉంటుంది. ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి వాటర్లో? ఫ్రాగ్ ఉంటుందా? చూసావా ఫ్రాక్స్? అలా జంప్ చేస్తుందా ఫ్రాగ్? ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఎందుకు? పేరెంట్స్ మీటింగ్ ఉందా? బుక్స్ తీసుకొని బుక్స్ ఆహా, అవన్నీ తీసుకొని వస్తారా?
అన్ని కాదు, ఏమైనా ఒకటే.
రీడింగ్ రాక్ స్టార్ అవార్డు కన్నా ఇలారా? రీడింగ్ రాక్ స్టార్ అవార్డు ఎవరికి వచ్చింది? हल्ली सका खड़को बात करो जरा पीछे खिसो. ఓకే. రీడింగ్ రాక్ స్టార్ అవార్డు ఎవరికి వచ్చింది? ఇలా ఇలా అంటే రిజ్వాన్కి వచ్చిందా?
నాకు.
నీకే వచ్చిందా? ఏ అవార్డు వచ్చింది?
రీడింగ్ రాక్ స్టార్.
డాన్సింగ్ రాక్ స్టార్ నీకు వచ్చింది అనుకున్నానే. డాన్స్ బాగా చేస్తావు కదా.
Where is mummy?
రిద్దుకి రిజ్వాన్కి parents teacher meeting కా వెళ్తున్నావా? Rocking rock star, reading rock star ఎవరికి వచ్చింది అవార్డు?
రీడింగ్ రాక్ స్టార్ రిదాన్.
మరి రిజ్వాన్కి?
Curious mind set award.
Curious mind set award. Curious mind set award అంటే ఏంటి? ఆహా, అంటే క్యూరియస్ మైండ్ అంటే
క్యూరియస్ మైండ్ అంటే ప్రతిదీ తెలుసుకోవాలి అనే ఉత్సాహం.
ప్రతిదీ తెలుసుకోవాలి అనే ఉత్సాహమా? సరే, ఓకే, అందరు వెళ్ళి రండి. బాయ్.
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 వీళ్ళందరూ ఉత్సాహంగా సంతోషంగా బయలుదేరారా? చూడండి బయట ఏం జరిగిందో.
కన్నా రెడీ. కమాన్ కన్నా. తువా ఫాస్ట్. సూపర్ ఉంది.
My Messi.
हो फिर को. రేష్మా ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది నీ ఫీలింగ్? లిఫ్ట్ లో ఇరుక్కున్న రేష్మా.
కరెంట్ పోయి లిఫ్ట్ లో ఇరుక్కున్నాం మేము.
రిజ్వాన్
ఒరిజిగా.
ఏంటి మేడం?
ఏంటి మేడం, జనరేటర్ ఆన్ చేయలేదు మేడం ఇంకా.
వాచ్మెన్ వస్తుంది.
अब लिफ्ट ऑन कर, लिफ्ट में हम लोग फंस गए हैं, वो थोड़ा और जनरेटर ऑन।
తర్వాత లిఫ్ట్ ఆన్ అయి వాళ్ళు వెళ్ళిపోయారు. అందరూ ptmకు వెళ్ళిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వంట మొదలుపెట్టాను. ఈరోజు మా వంట వచ్చేసి పన్నీర్ రైస్. పన్నీర్ రైస్ అంటే మొన్న కొంచెం పాలు విరిగిపోయాయి అన్నమాట. విరిగిపోయిన పాలను ఎందుకు వేస్ట్ చేయాలి అని పన్నీర్ చేసేసి పన్నీర్ రైస్ చేశాను ఈరోజు. ఆ తర్వాత జోమ్ పచ్చడి. జోమ్ పచ్చడి అంటే బెండకాయ పచ్చడి. దానికి తోడు అన్నము పెరుగు రెండు ఉన్నాయి. అంతలోకి అందరూ స్కూల్ నుండి వచ్చేశారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి భోజనాలు కానిచ్చాము. మా పెద్దోడికేమో రీడింగ్ రాక్ స్టార్ అవార్డు వచ్చినందుకు ఇంట్లో అందరము చాలా సంతోషంగా ఉన్నాము. పెద్దవాళ్లతో పాటు పిల్లలను కూడా భోజనానికి కూర్చోబెట్టుకోవడం వల్ల వాళ్లకు ఏం తినాలి, ఎలా తినాలి అనే చిన్న చిన్న విషయాలు కూడా తెలుస్తాయి. మా చిన్నోడికి పెరుగుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అందుకని పెరుగును చూస్తే వాడి ఫేస్ చూడండి ఎలా వెలిగిపోతూ ఉంటుందో. వాడికి ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి పెరుగు, రెండు పాప్కార్న్. అవార్డు వచ్చిన విషయం వాళ్ళ తాతయ్యకు ఫోన్ చేసి చెప్తూ తన సంతోషాన్ని పంచుకుంటున్నాడు. వాళ్ళ తాతయ్య కూడా చాలా మురిసిపోయాడనమాట, ఇద్దరికీ అవార్డ్స్ వచ్చాయి అని.
తాగుతారా?
తాగేసి తింటారా?
తాగేసి తింటారా? ఎవరు వేసిచ్చారు నీకు బూస్ట్?
నువ్వు.
తూ అంటే నువ్వేనా?
నువ్వే.
నేనేనా? బాగుందా బూస్ట్?
నాకు తినేసా.
నాకు
నేను నా తొడ్డ చెప్తే నేను తినా.
నువ్వే తిన్నావా? ఆహా, రిద్దు వద్దని చెప్తే రిద్దు కూడా నువ్వే తిన్నావా? సరే, సింక్లో వేసేసిరా అది.